అనగానే ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ మీనా మెట్ల మించి జారి పడిపోయింది. కడుపుతో ఉన్న పిల్ల మేడ మీద వరకు వెళ్ళి బట్టలు ఆరబెట్టే బదులు ఏ నువ్వో నీ కోడలో ఇంట్లోనే ఉన్నారు కదా, మీరు వెళ్ళి ఆరబెట్టొచ్చు కదా బట్టలు, తను ఉతికింది కదా. ఆయన కడుపుతో ఉన్న పిల్లకి ఏ పనులు చెప్పాలో ఏ పని చెప్పకూడదో కూడా తెలియదేంటి ప్రభా? ఏ నువ్వు మాత్రం కనలేదా ఐదుగురు పిల్లల్ని? ఐదుగురు పిల్లల్ని కన్నావు కదా, మాత్రం నీకు తెలియదా ఏంటి ఏం పనులు చెయ్యాలో ఏం చేయకూడదో? అర్థం చేసుకోకుండా అత్తగారి స్థానంలో ఉండేసరికి నీకు బాధ అంటూ ఏంటో తెలియకుండా ఊర్ల మీద షికార్లు కొడుతున్నావు, ఊసులు చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అంటూ ఇంకా అనేసరికి అది కాదు అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా చాలే అని చెప్పి ఇంకా చూడు నీ కోళ్ళు ఏం చేస్తుందో, ఎంత జరుగుతున్నా ఇక్కడ ఎంత హడావిడి జరిగినా కానీ నీ కోళ్ళు మాత్రం కిందకి రాలేదనగానే సుశీలమ్మ వెళ్తుంది. సుశీలమ్మ వెనకాలే మీనా కూడా, సుశీలమ్మ వెనకాలే ప్రభావతి కూడా వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా విద్యకు ఫోన్ చేసి గదిలో ఉండి మాట్లాడుతుంది. ఏంటే రాలేదు అని చెప్పాను కానీ రాలేదా, ఎలా వస్తానే, ఇక్కడ వీళ్ళు ఏదేదో ప్లాన్ చేస్తున్నారు అందుకోసమనే రాలేదనగాని ఏం ప్లాన్ చేస్తున్నారే అనగానే మా అత్తగారు రోజు గొడవ పెడుతుంది కదా నన్ను పిల్లలు కనమని, అందుకోసమని ఏం చేశానంటే నేను అని చెప్పనేసరికి ఏం చేసావే అనగానే మెట్ల మీద నూనె పోసాను, మీనా కడుపు పోయిందనుకో ఇంకా మా అత్తగారు దాని గురించి మళ్ళీ మాట్లాడదు, గొడవ ఉండదు కదా, అందుకనే తన కడుపు పోగొట్టాలని ఇలా ప్లాన్ చేశాను అనగానే ఎంత పని చేసావే, చాలా తప్పు పని చేసావు కదే అనగానే అదేంటే అలా చేయడం ఏంటి, మా అత్తగారు మరి నన్ను రోజు అడుగుతుంటే నేనేం చేయాలి, అందుకోసమని ఏదో రకంగా తప్పించుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశాను అని చెప్పనేసరికి వెంటనే ఇంకా ప్రభావతి కూడా ఆ మాటలు వింటుంది. ప్రభావతి కూడా వినేసరికి తలుపు వెంటనే గెంటుకుని లోపలికి వెళ్ళి చెంప చెల్లుమనిపిస్తుంది. నువ్వెంత దుర్మార్గురాలవని అనుకోలేదు, మీ అత్తగారు నిన్ను పదే పదే ప్రెగ్నెన్సీ కాలేదు అని అడిగినందుకు గాను నువ్వు ఇంత పని చేస్తావని అస్సలు అనుకోలేదు, ఎంత దుర్మార్గురాలవని అస్సలు అనుకోలేదు అంటూ ఇంక మాట్లాడేసరికి నేనేం చేశాను అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ ఇప్పటి వరకు నీ ఫ్రెండ్తో మాట్లాడిన ప్రతి ఒక్క మాట నేను విన్నాను, అర్థమవుతుందా? నువ్వేమీ కవర్ చేయాలని ప్రయత్నించిన అవసరం లేదు, అంతా నేను విన్నాను. ఏంటి మీనా కడుపు పోగొట్టాలని మెట్ల మీద కొబ్బరి నూనె వేస్తావా, ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావేంటి, ఏంటి ప్రభా నీ కోడలేంటి ఎంతలాగా ఆలోచిస్తుంది అంటే తనను ప్రెగ్నెన్సీ కావాలి అని కోరుకుంటే మాత్రం ఇంత దారుణంగా అడుగుతుందా? ఏమైంది నా షీలా డార్లింగ్, ఏం జరిగింది అని చెప్పి మీనాని తీసుకుని ఈలోపు హాల్లో కూర్చోపెట్టి బాలు వాళ్ళు కాస్త గదిలోకి వస్తారు. బాలు సత్యం వచ్చేసరికి ఏం జరిగిందమ్మా అనగానే మీనా కడుపుతో ఉంది కదా, మీ అమ్మ రోహిణిని కడుపుతో ఉన్న ఎప్పుడు అవుతావు, కడుపు ఎప్పుడు వస్తుంది నీకు అంటూ అడుగుతుందంట. అందుకోసమని మీనా కడుపు పోగొట్టేస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, తిన నడగరు కదా అన్న ఉద్దేశంతో మెట్ల మీద కొబ్బరి నూనె పోసిందిరా నీ భార్య ముద్దుల కోడలు అని చెప్పనేసరికి అత్తయ్య అనగానే ఏ కాదా, నిజం కాదా, నువ్వు వినలేదా తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతుంటే? మరి నేను కొట్టినప్పుడు కూడా నోరు మూసుకునుంది, నువ్వే కదా నీ చెవులతో విన్నావు తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతుంది కదా అని చెప్పనేసరికి ఏంటి పార్లలమ్మ ఏంటిదంతా అని చెప్పనేసరికి అది కాదు బాలు అని చెప్పాను కానీ ఇంకేం చెప్తావురా, ఇంకేం అడుగుతావు, ఆల్రెడీ ఫోన్లో మాట్లాడుతూ ఉంది విద్యతో, విద్య అంటే ఎవరో తన ఫ్రెండ్, అదే అమ్మాయి ఏమో, ఆ అమ్మాయితోనే మాట్లాడుతూ నాకు అడ్డంగా దొరికిపోయిందని చెప్పనేసరికి ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి ప్రభావతమ్మ నీకు కూడా చెప్తున్నాను, ఎందుకంటే మీనా తల్లి కాబోతుందన్న విషయం తెలిసి నువ్వు మొహంలో ఎలాంటి సంతోషం లేదు, అయినా నా విషయం అంటేనే నీకు సంతోషం ఉండదని నాకు తెలుసు, మీనాకు మాత్రం ఏ ప్రమాదం జరిగినా కానీ నేను అస్సలు ఊరుకోను, ఇక మీదట మీనా కూడా ఏ పని చెయ్యదు, తనకు కావలసినవన్నీ మీరే చూసుకోండి అంతే, అర్థమవుతుందా? ఇప్పటి వరకు మీ అందరికీ సేవ చేసింది కాబట్టి తను కడుపుతో ఉంది, కడుపుతో ఉన్న వాళ్ళు ఏం చెయ్యొచ్చో ఏం చేయకూడదో నువ్వు చెప్పు షీలా డార్లింగ్, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం అస్సలు ఊరుకోను పార్లలమ్మ అని చెప్పి ఇంకా బాలు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఎందుకు రోహిణి ఇలాంటి పిచ్చి పని చేశావు, నువ్వు ఒక ఆడపిల్లవే కదా, తల్లి అవుతుందంటే పోగొడితే బాధగా ఉండదు అనగాని ఏం చేయమంటారు అత్తయ్య గారు, మీరు పదే పదే అడుగుతున్నారని అనగానే నోర్మొయ్, పదే పదే అడుగుతుంటే తన కడుపు పోగొట్టమని చెప్పినట్టుంది నీకు, నేనేదో ఇలా పిచ్చి పని ఎందుకు చేస్తున్నావు నువ్వు, ఇంకెప్పుడు ఇలాంటి తింగర పనులు చేయకు, మీ నాన్నకి ఫోన్ చేసి అడిగావా అనగానే లేదత్తయ్య ఆయన ఇంకా క్యాంప్ నుంచి రాలేదు అనగానే కూతురికి చెప్పకుండా క్యాంపుకి వెళ్ళడం ఏంటో, పైగా ఆయన ఇంకా నీకు అందుబాటులోకి రాకపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ప్రభావతి కాస్త వెళ్ళిపోతుంది. ఇదే అత్తయ్య, ఇదే జరగకూడదని మీనా కడుపు అడ్డం పెట్టుకుని ఏదో రకంగా కొన్ని రోజులైనా సంతోషంగా ఉందామనుకున్నాను, కానీ ఆ ముసలిది వినేసింది, ముందు దాన్ని ఇంట్లోంచి బయటికి గెంటేయమనాలి మా అత్తగారిని అని చెప్పి ఇంకా రోహిణి అయితే అనుకుంటుంది. ఏమైందండి అని చెప్పాను కానీ ఏమీ లేదులే మీనా, నువ్వు పద రెస్ట్ తీసుకుంది కానీ అయినా ఇలాంటి పనులు చెయ్యొద్దని చెప్తున్నానా, పోనీ ఇక్కడ ఉండకు నువ్వు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నేనే అక్కడికి వస్తుంటాను, నువ్వు ఇక్కడికి వస్తే ఇలాగే ఉంటుంది అనగానే ఆ మామయ్య గారిని అది చూసుకోవాలి కదండి అని చెప్పనేసరికి నువ్వేమి నన్ను చూసుకోని అవసరం లేదమ్మా మీనా, నువ్వు కడుపుతో ఉన్నావు, ఇక్కడ ఉంటే ప్రభావతి నిన్నెలాగా రెస్ట్ తీసుకొనివ్వదు, మేము ఇంట్లో లేని సమయంలో అయినా నీకు పని చెప్తుంది, అందుకే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మీ అమ్మ వాళ్ళ ఇంటికి, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండు, బాలు వస్తాడు అని చెప్పి సత్యం అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.